గతంలో పది సంవత్సరాలు kcr ఉండి అయిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది. రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు. ఏ పథకాలు మీకు అందాలన్నా, ఏది మీకు ఇబ్బందులు తొలగించాలన్నా మేము ఉన్నాం మీకు. కౌన్సిలర్ కూడా కాంగ్రెస్, ఎమ్మెల్యే కాంగ్రెస్, మంత్రులు కాంగ్రెస్, చైర్మన్ కాంగ్రెస్, ముఖ్యమంత్రి కాంగ్రెస్, ఎంపీ కూడా మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే అందరు కలిసి మీకు పనిచేస్తాం. ఇక బీజేపీ వాళ్ళు వచ్చి బీజేపీకి బీజేపీ అంటే వాళ్ళు వేస్తే లాభం లేదు. వాళ్ళు ఏడా లేరు, ఈడా లేరు, ఆడా లేరు. పదేండ్లు modi గారు గవర్నమెంట్లో ఉన్నారు, ఆడ modi సర్కార్ నడుస్తుంది. మనకేమైనా లాభం అయిందా? ఒక్క రూపాయి అన్నా ఎవరికైనా లాభం అయిందా? పదేండ్లు వాళ్ళు కేంద్రంలో ఉన్నారు, మళ్ళీ ఇంకో ఐదేళ్ళు ఉంటాం మా ఓట్లే అని చెప్పి అడుగుతా ఉన్నారు. ఏం లాభం? అందుకే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. మీకు ఏమి ఇయ్యాలన్నా, ఇల్లు ఇయ్యాలన్నా, పింఛన్ ఇయ్యాలన్నా, రేషన్ కార్డు ఇయ్యాలన్నా, ఏమైనా కొలువులు ఇయ్యాలన్నా, ఇంకే సాయం చేయాలన్నా కూడా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం మీకు చేసేది ఏమి ఉండదు. అందుకే పిల్లలు వాళ్ళు వీళ్ళు చెప్తా ఉన్నారు, ఆ మాటలలో పడకండి దయచేసి. మన అందరం కలిసి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయి మీ ఏ సమస్యలు ఉన్నా కూడా నేను పరిష్కారం చేపిస్తా. మార్కెట్ సమస్యలు ఉన్నాయి, మనం ఒక బ్యాంకు పెట్టుకోవాలనుకుంటున్నాం, మీకు లోన్లు ఇప్పియాలనుకుంటున్నాం, ఇండ్లు ఇప్పియాలనుకుంటున్నాం, ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారు మనకి ఇవ్వగలుగుతారు. కాబట్టి ఆయన పార్టీ చేయి గుర్తు, హస్తం గుర్తు కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దయచేసి పదమూడవ తారీఖు ఎన్నికలు ఉన్నాయి, ఎవ్వరు చెప్పినా మీరు వినొద్దు. మీ తోపుడు బండ్లు అందరు కలిసి ఒక నిర్ణయం తీసుకొని మీకు మీరు చెప్పుకోండి. శ్రీనివాస్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన తర్వాత తై బజార్ రద్దు చేసిండు, మనకు లాభం అవుతుంది కాబట్టి మళ్ళీ ఆయన మనకి ఏమ చాలా చేస్తా అంటుండు, కాంగ్రెస్ పార్టీ చేస్తా అంటుంది, ఆయనకే ఓటేద్దామని చెప్పి మీరు మీరు అందరూ అనుకోవాలి.
Audio Jungle.